ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఎస్ఎఫ్ఈసిలో చదవండి, విదేశాలకు ఎగిరిపోండి. ఫ్లై లైక్ ఏ బర్డ్ అనే నినాదంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన విద్యార్థులని విమానం ఎక్కించి కానీ నిద్రపోని ఒక సేవా మూర్తి. ప్రపంచ నేతలతో చర్చలు, మంతనాలు, రహస్యాలు, సూచనలు, జాగ్రత్తలు. ఏ దేశానికి వెళ్లాలన్నా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కాలంటే ఎస్ఎఫ్ఈసి గడప తొక్కాల్సిందే.
Welcome, welcome to Service foreign education consultancy.
బావా, నా friends Arjun, Yanam.
Oh Arjun, candidate, nice meeting you.
Yeah, hi sir.
Come please. ఇది జిఆర్ఈ డిపార్ట్మెంట్, అది జీమాట్ డిపార్ట్మెంట్.
ఓ
వీళ్ళలో ఒకడు, I mean నీకు దగ్గర పోలుకలు ఉన్నవాడు నీ ఎగ్జామ్ రాస్తాడు.
సార్ ఒక చిన్న డౌట్, వెబ్ క్యామ్ ద్వారా ఆన్లైన్ ఇన్విజిలేషన్ లో పట్టుబడే ఛాన్స్ ఉంటుంది కదా?
పిచ్చోడా, సడన్ గా మనం మన ఆధార్ కార్డు చూస్తే మనమే గుర్తుపట్టాం. అటువంటిది ఎక్కడో కాల్ సెంటర్లో నిద్రపోతున్న దూబేగాడు ఎలా గుర్తుపడతాడు? పైగా ఈ వెబ్ క్యామ్స్ అన్ని ఫ్రమ్ చైనా, ఏమీ పనిచేయవు.
ఓహో
సార్, సిగ్నేచర్ సార్.
సార్ ఈవిడ
నా పిఏ, దగ్గరుండి నా పనులన్నీ చూసుకుంటుంటది.
ఓ
మీ పనులంటే?
పాడు.
సక్సెస్ఫుల్ పీపుల్స్కి ఎన్ని కామన్ రా.
ఓహో సార్, నాకు ఓకే, డబ్బులు సెట్ అయ్యాక కాల్ చేస్తాను. ఓకే.
రేయ్, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు. రేపు తేడా వచ్చిందంటే బ్యాంకాక్ లో కూడా చదువుకోవడానికి పనికిరావు.
నిండా మునిగినోడికి ఇంకో లీటర్ నీళ్ళేం తేడా చేయదు. అను చూసి నేర్చుకొని నేర్చుకొని మా బాబా అంటే మానేయాలి. సో నేను జీమాట్ రాయాలి, I mean రాయించాలి. డాట్.
నేను జీమాట్ ఎగ్జామ్ రాయనే. I think I'll drop it.
నీకేమన్నా పిచ్చా? ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటిది సడన్ గా?
అంటే అమ్మకి ఇష్టం లేదు, నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది.
చా, నిజం చెప్పవే.
అంటే అర్జున్ జీమాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో
సో
నేను వెళ్ళిపోతే వాడు మరీ ఒకడే అయిపోతాడు పాపం.
సార్, మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు సార్, అందుకనే ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది.
ఇంకా లాభం లేదు గురుగారు, 20 years నుంచి తొక్కుతానే ఉంది. ఫ్రస్ట్రేషన్ ఉండదా? Anu is my first enemy.
Arjun is my first friend, నా బెస్ట్ ఫ్రెండ్. 20 years నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు.
నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి, అది మా బాబు రూల్.
తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు, అది తన సెంటిమెంట్.
మా నాన్నతో ఎన్నిసార్లు తిట్టించిందో తెలుసా?
నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా. వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది.
దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఎదవనైపోయా. I hater రా, అంటే గుండె లోతుల్లోంచి. అందుకే వదిలించేసుకోవాలి.
మనసుకి చాలా దగ్గర అయిపోయాడు, వదిలి ఉండలేను.
అయితే పెళ్లి చేసేసుకో, లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు.
పోవే.
అను, నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ ఇస్తున్నావని నా ఫీలింగ్.
అంటే
నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు, కానీ వాణ్ణి నిన్ను కనీసం ఫ్రెండ్లా కూడా ట్రీట్ చేయడు.
నీ బొంద.
నీ బొంద. నువ్వెప్పుడు వాడి వెనకాల తిరగడమే కాని వాడొక్కసారైనా నిన్ను సరిగా పలకరించిండా? నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్గా ఉంటాడు, సైట్ కూడా కొడతాడు.
కూల్ యార్.
ఏం స్మెల్ అమ్మా బాబా.
రే రే, ఎవర్రా నువ్వు? అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా నీకు? నేను చూశాను.
మేడం అనేది ఏంటంటే, ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడెక్కడో టెస్ట్ చేస్తారేంటని, అంతే కదండి?
టిప్పు వదిలేచ్చు కదరా.
హలో
అర్జున్, నేను ఇక్కడ కేవలం ఫ్రీ మార్కెట్ లో ఉన్నాను.
ఏంటో చెప్పు.
ఇక్కడ నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా రా.
సరే, 15 minutes వస్తా. రే మీరు ఆటోలో వెళ్ళిపోండిరా.
నువ్వెక్కడికి రా?
అరుణ్ ఎవడో ఏడిపిస్తున్నాడంట, అదేంటో చూడాలి.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి?
ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది. మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు. అవసరమా?
సరే బాయ్.
అనవసరంగా దీన్ని కోపం తెప్పించావు, కావాలని గొడవ పెట్టుకున్నట్టయింది.
అర్జున్ వస్తాడు. వచ్చాడు.
1 2 3 4
లెక్క పెడుతున్నాడు చూడు.
8 9 10. ఒక్కడే అన్నావు, అంతమంది ఉన్నారేంటి?
అంటే ఆ పూల చొక్కవాడు నన్ను టీజ్ చేశాడు, మిగతా వాళ్ళందరూ వాడి ఫ్రెండ్స్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
వెళ్ళి వాళ్ళని కొట్టు.
పిచ్చానికేమన్నా? ఒక్కడిని, అంతమంది ఉన్నారు. హౌరే.
హలో తమ్ముడు, మీ మంత్రాలు అయిపోతే మేము టీజింగ్ చేసుకోవాలి.
అర్జున్ అర్జున్ అర్జున్, నా బుజ్జి కాదు, అట్లీస్ట్ ఆ కర్ర దెబ్బనైనా కొట్టు ప్లీజ్.
అను ఇగో పెంట మీద రాయేస్తే మన బట్టలే పాడవుతాయి. వెళ్దాం పద.
పర్లేదు, ఇంటికి వెళ్ళి సర్ఫెట్ ఉత్తుకుంటాను. Please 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 please.
Anu నా మాట విను, it's not safe. వెళ్దాం పద అను, పద వెళ్దాం పద. నా మాట విను,
Arjun
తీసుకెళ్ళిపోతున్నాడేంటి?
పద.
ఏమ్మా ఎవడో వస్తాడన్నా, ఏదో చేస్తాడన్నా.
నిన్ను
అను అను వద్దు వద్దు.
ఏంటి భయపడ్డా? అంత భయపడ్డా? ఎంత భయపడ్డాడమ్మా?
అను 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 బూతులు
రే చెత్తనా కొడక
వాడేం చేయలేడు, అర్థం కావట్లేదా?
తిట్టకూడదు. పద పద.
ఇక తమ్ముడు చాక్లెట్ బాయ్, నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ ఫ్రెండ్ వదిలే, మేం చూసుకుంటాం. ఏమంటావు? హలో నిన్నే.
చూడు.
ఇందాక కామెంట్ చేసింది వీడేనా?
వీడే.
వీడేనా?
నన్ను బ్యాట్తో కొట్టబోయింది ఈడేనా?
వీడే సార్.
మరి బ్యాట్ ఏది?
అక్కడ సార్.
ఎక్కడా?
నేను కాదు సార్, మిమ్మల్ని బ్యాటించి కొట్టిపోయింది వాడు సార్. మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్.
కామెంట్ చేయమని చెప్పింది వీడు సార్.
అన్నా నేనెప్పుడు చెప్పినానా?
చెప్పండి సార్.
అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి. మళ్ళీ వచ్చావేంట్రా?
It's pure bad luck sir.
Arjun అక్కడున్నాడు, కొట్టు కొట్టు అర్జున్, వంగ పెట్టి వీప్ మీద గుద్దు అర్జున్.
Please sir, please sir, please please.
మళ్ళొచ్చావేంట్రా?
మళ్ళీ bad luck sir. Sir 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 మమ్మల్ని కొట్టడం ఆపేసి మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకు వెళ్ళిపోండి సార్.
అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇంకెప్పుడు అలా అనకు.
గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టాడా?
తప్పుకో.
నువ్వు చెప్పింది.